సింగరేణిలో అవినీతి అంతం కావాలంటే ఉదయించే సూర్యుని గుర్తుకే ఓటేసి సిఐటియుని గెలిపించాలని యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు భూపాల్ కార్మికులకు విజ్ఞప్తి చేశారు. గురువారం జీడీకే లెవెనింగ్ క్యాంపై జరిగిన గేట్ మీటింగ్లకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. కార్మికులకు మౌలిక సదుపాయాలు కరువయ్యాయని, క్యాంటీన్లో నాణ్యమైన ఆహారం, పరిశుభ్రత లోపించిందని, వస్తువులు పెట్టుకోవడానికి లాకర్లు లేక చెట్ల కింద, సైకిల్ షెడ్ల కింద కార్మికులు పెట్టెలు పెట్టుకోవడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి కార్మికునికి లాకర్ సదుపాయం కల్పించాలని యాజమాన్యాన్ని కోరారు. 2011లో పెక్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ రియంబర్మెంట్స్ చేయాలని జేబీసీసీఐలో ఒప్పందం జరిగితే ఇప్పటి వరకు కూడా సింగరేణిలో అధికార ప్రాతినిధ్య సంఘాలు అమలు చేయకుండా కార్మికులను తీవ్ర ఆర్థిక నష్టం చేకూర్చాయని ఆరోపించారు. అలాంటి సంఘాలకు ఓటు అడిగే నైతిక హక్కు కూడా లేదని విమర్శించారు. సిఐటియుని గెలిపిస్తే మూతపడిన సింగరేణి స్కూళ్లను పునఃప్రారంభం చేసి సిబిఎస్ఈ సిలబస్ ద్వారా కార్మిక పిల్లలకు నాణ్యమైన విద్యని అందించేలా యాజమాన్యంపై ఒత్తిడి తెస్తామని హామీ ఇచ్చారు. అనేక సమస్యలపై పోరాడుతున్న సిఐటియు సంఘాన్ని ఉదయించే సూర్యుడి గుర్తుపై ఓటు వేసే అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కార్మికులను కోరారు.
1990లో పివి నరసింహారావు ప్రధానమంత్రి అయిపోయిన తర్వాత ఈ ప్రైవేటీకి వినదాలు వచ్చి ప్రభుత్వ రంగ సంస్థల్ని నాశనం చేసే కార్యక్రమం ఈ కాంగ్రెస్ పార్టీ స్టార్ట్ చేసింది. ఆ కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా ఉన్నటువంటి ఐఐటీస్ వాళ్ళు రికగ్నేషన్ ఉన్న కాలంలో ఏమి చేయలేకుండా ఈ రోజు మళ్ళీ మేము చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. నిన్న మొన్నటి దాకా ఎక్కడ పోయిండ్రు? ఏం పోరాటం చేశారు? ఏ ఉద్యమాలు చేశారు? ఏ ధర్నాలు చేశారు? ఏమి చేయలేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో మళ్ళీ అధికారంలోకి వస్తే, టీఆర్ఎస్ మీద వ్యతిరేకత కాంగ్రెస్కు జనం ఓట్లేస్తే, ఆ కాంగ్రెస్ అధికారంలోకి వస్తే, మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి మేము మళ్ళీ మా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు అయ్యారు, మేము అన్ని కూడా చేసి పెడతామని చెప్పేసి మళ్ళీ ఈరోజు ముందుకు వస్తూ ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు ఏం చేస్తారు? మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఐఎన్టీయూసీ, ఏఐటీసీలని ఇప్పటికే మీరందరూ చూశారు, రికగ్నేషన్ చూశారు, వాళ్ళ పరిపాలన కాలం చూశారు. ఈరోజు వాళ్ళ కాలంలోనే సింగరేణి సంస్థ పూర్తిగా భ్రష్టు పట్టిపోయింది. ఆ తర్వాత వచ్చిన టీఆర్ఎస్ మొత్తం కూడా అనుబంధ సంఘం పూర్తిగా సింగరేణి అమ్మేసుకునే కార్యక్రమం చేశారు. ఈ మూడు సంఘాల వల్ల భ్రష్టు పట్టిపోయి ఈరోజు ఉద్యోగుల యొక్క సంఖ్య తగ్గిపోయింది, పని భారం పెరిగిపోయింది, అవినీతి పెరిగిపోయింది, లంచగొండితనం పెరిగిపోయింది. ఈ రోజు మెడికల్ అన్ఫిట్ కేసు కాడ నుంచి షిఫ్ట్ చేంజ్ల వరకు ఏ పని కావాలన్నా సింగరేణిలో కార్మికులు పైరవికారని ఈ లంచాలు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఈరోజు వచ్చింది. ఈ లంచాలకు, అవినీతికి, ఈ యొక్క పైరవీలకు మీరు కారణం కాదని చెప్పి సందర్భంగా మేము చెప్తా ఉన్నాం. మీరు ఏనాడైనా దీనికి వ్యతిరేకంగా పోరాటం చేశారా? ఉద్యమాలు చేశారా? ఏమి చేయలేదే. కాబట్టి సింగరేణి సంస్థలో పూర్తిగా భ్రష్టు పోయేటువంటి పరిస్థితి ఈరోజు ఎందుకు వచ్చిందంటే మీ వల్ల వచ్చింది. ఈరోజు ఎందుకు మీ యొక్క విధానాల వల్ల వచ్చింది రోజు. అందుకే నేను చెప్పదలుచుకున్నాను, ఈ సింగరేణి సంస్థ రాబోయే కాలంలో మనమందరం ఒకటే, మీరు ఆలోచన చేయండి మిత్రులారా. ఇప్పుడు సగం మంది యువతరం వచ్చింది, పాత వాళ్ళు సగం మంది ఉన్నారు. ఈ 39 20,000 మంది కొత్త యువతరం ఉంది. మీకు చాలా విషయాలు మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సింగరేణి సంస్థని కాపాడుకోవాలి అంటే మనమందరం కూడా కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉంది.
సిఐటియు ఆర్జీవన్ ఉపాధ్యక్షులు Arepalli Rajamouli, learning pit secretary Annam Srinivas అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో నాయకులు తుమ్మల రాజారెడ్డి, మెండి శ్రీనివాస్, బేదరి సారయ్య, ఆసరి మహేష్, నామని భిక్షపతి, రఘువరన్, గజేందర్, దాసరి సురేష్, బొగ్గురం శ్రీనివాస్, సాయికృష్ణ, సురేష్, రాములు, రవితేజ, శివ, మల్లేష్ అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు.